ఈ శాకంబరి కిచెన్కి స్వాగతం. ఈరోజు రుచికరమైన బందరు లడ్డు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. దీనికి ఫస్ట్ మూకుడులో నూనె పోసి వేడి చేసుకోండి. పక్కన వెంటనే ఒక అర కేజీ శనగపిండి తీసుకుని కొంచెం ఉప్పు వేసుకుని ఒక చిటికెడు గట్టిగా పిండిలా కలుపుకోవాలి. నీళ్ళు పోసి గట్టిగా కలుపుకోవాలి. ఈ కలుపుకున్న మిశ్రమాన్ని మొత్తం జంతికల గొట్టంలో వేసి జంతికల్లో చుట్టుకోవాలన్నమాట. ఈ జంతికలు మరీ ఎర్రగా వేయించకుండా మరీ తక్కువగా వేయిస్తే పచ్చి వాసన వస్తూ ఉంటుంది, ఎర్రగా వేగితే మాడి వాసన వస్తూ ఉంటుంది అనమాట. మీడియంలో అంటే మన వేగి మరి ఎర్రగా వేగకుండా ఉండాలి, వేగాలి. ఇవి ఎల్లో కలర్లోనే ఉంటాయి. ఒక ఐదు నిమిషాల్లో వేగిపోతాయి ఇవి. ఇవన్నిటిని మొత్తం అంత పిండి వేసుకుని ఒక పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా, ఈ కలర్లో ఉండాలన్నమాట జంతికలన్నీ. లోపల కూడా కొంచెం హోల్లా ఏర్పడుతుంది వేగి. ఇప్పుడు ఇవన్నీ కూడా చిదిమి మిక్సీ జార్లో వేసి, లేదా రుబ్బు రోల్లో ఉంటే మనం దంచుకునే ఓపుకుంటే దంచుకోవచ్చు. మిక్సీ జార్లో పట్టాను నేనైతే. మిక్సీ జార్లో వేసి కొంచెం పెద్దగా చిల్లులున్న జల్లెడలో వేసి జల్లించుకోవాలి. ఈ పైన ఉండే చిన్న చిన్న ముక్కలన్నీ కూడా మళ్ళీ రెండోసారి మనం గ్రైండ్ చేసినప్పుడు అందులో వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు అర కేజీ బెల్లం, అర కేజీ పంచదార, ఒక పావు లీటర్ నీళ్లు పోసుకున్నాను. వీటిని కరిగించుకోవాలి. కరిగించిన దాన్ని వడగొట్టుకోవాలి. ఈ వడగొట్టింది మళ్ళీ స్టవ్ మీద పెట్టి మరగబెట్టుకోవాలి. బాగా మరగబెట్టి ఇప్పుడు చూడండి, ఒక తీగ పాకం వచ్చేట్టు. ఇప్పుడు ఎలా వస్తుందో అలాగే ఉండాలి పాకం. అది కరెక్ట్ పాకం అన్నమాట ఉండగవడానికి. అలా వచ్చిన తర్వాత ఈ పిండిని ఒక పెద్ద బేసన్లో వేసుకుని, గిన్నెలో కానీ బేసన్లో కానీ వేసుకుని, ఇవి కొద్ది కొద్దిగా ఈ పంచదార పాకాన్ని, బెల్లం పాకం ఉంది కదా, పంచదార బెల్లం కలిపిన పాకాన్ని వేసి తిప్పుతూ ఉండాలి. ముండలు లేకుండా ఫస్ట్ స్పీడ్గా తిప్పుతూ ఉండాలన్నమాట. దీంట్లోనే కొంచెం నెయ్యి కూడా వేసుకోవాలి. మొత్తము ఈ అర కేజీ పిండికి ఒక నూట యాభై గ్రాముల వరకు నెయ్యి పడుతుంది.
నెయ్యి కూడా వేసి బాగా తిప్పాలన్నమాట. భుజాల నొప్పులు ఉండేవాళ్ళు ఈ పని చేయలేరు కాబట్టి ఎవరైనా కొంచెం చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు ఉన్నప్పుడు కష్టము, ఎవరైనా కొంచెం చిన్నవాళ్ళు ఉన్నప్పుడు భుజాల నొప్పులు లేని వాళ్ళు బాగా తిప్పుతూ ఉండాలన్నమాట దీన్ని. ఇప్పుడు గట్టిపడింది కదా, మళ్ళీ ఇంకొకసారి కొంచెం ఈ పాకాన్ని వేసి మళ్ళీ తిప్పాలి. చూసారు కదా, మళ్ళీ మూడోసారి నేను పోసాను. ఇప్పుడు మళ్ళీ గట్టిగా అయిన తర్వాత కొద్దిగా వేసి నెయ్యి కూడా వేసి తిప్పాలి. మళ్ళీ మిగిలిన మొత్తం పంచదార పాకం అంతా వేసి మళ్ళీ నెయ్యి వేసుకున్నా, వేసి మళ్ళీ తిప్పాలి గట్టిగా అయ్యే వరకు. ఇందులో యాలకులు ఒక ఏడెనిమిది యాలకులు తీసుకుని వాటిలో కొంచెం ఒక ఐదారు చెంచాలు పంచదార వేసి గ్రైండ్ చేసి ఇందులో తిప్పేటప్పుడే వేసుకోవాలి. పంచదార పాకంలో కూడా కొంచెం వేసుకోవచ్చు. నేను పైనుండి ఇప్పుడు ఇలా వేసాను అనమాట. ఈ యాలకుల సువాసనతోనే ఈ తొక్కుడు లడ్డు టేస్ట్ అద్భుతంగా ఉంటుందన్నమాట. నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేట్టు ఉంటుంది. ఎంత మెల్ట్ అవుతుందంటే అంత మెల్ట్ అవుతుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చండి ఈ రెసిపీని, కొంచెం ఓపిక ఉండాలి కానీ. ఇప్పుడు మళ్ళీ నెయ్యి వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇంత చాదస్తంగా ఎందుకు ఈ మొత్తం ప్రాసెస్ అంతా చూపిస్తున్నానంటే గబగబా అయిపోతుంది, వెంటనే పోస్ట్ చేసేస్తే అయిపోతుంది అనుకుంటే తప్పది. ఇలా నెమ్మది నెమ్మదిగా పోసి కలుపుతూ ఉంటేనే అది బాగా దానికి పట్టి మొత్తం అంతా కూడా ఈ లడ్డు తయారైన తర్వాత చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. స్వీట్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా ఓపిక, సహనం అనేది బాగా అవసరం. ఇంకో చూసారు కదా, గట్టిగా అయింది. ఇప్పుడు ఇంకొంచెం గట్టిగా అవుతుంది, ఇంకా చాలా వేడిగా ఉంది. ఇవి కొంచెం గట్టిపడిన తర్వాత ఉండల్లా చేసుకోవాలి. ఈ ఉండలన్నీ కరెక్ట్ షేప్లో అయితే ఫస్ట్ టైం చేసిన వెంటనే రావు. కొంచెం వేడిగా గోరువెచ్చగా ఉన్నప్పుడే చేస్తాం కాబట్టి కొంచెం మెల్ట్ అవుతూ ఉంటాయి. కొద్దిగా మనం ఇవి కొన్ని చేసేలోపు ఆరుతుందన్నమాట చేసిన ఉండలు. అప్పుడు మళ్ళీ మనం రెండోసారి మళ్ళీ రౌండ్గా వేసుకోవచ్చు. మళ్ళీ ఇంకా మూడోసారి చేస్తే ఇంకా కరెక్ట్గా మనం గోలీ గోలికాయలు ఎలా ఉంటాయో ఆ షేప్లోనే వస్తుందన్నమాట. నేను చిన్న సైజే చేసుకున్నా, పెద్ద సైజు అయితే ఇప్పుడు ఎవరు తినేవాళ్ళు లేరు. అంత పెద్ద సైజు ఈ రోజుల్లో ఎవరు అంత స్వీట్ అంత లైక్ చేసేవాళ్ళు లేరు కదా. అందరూ చాక్లెట్లు ఇవన్నీ ఇష్టపడుతున్నారు, కేక్స్ అవి. ఇటువంటి రెసిపీస్ చాలామంది ఇష్టపడే వాళ్ళు తక్కువైపోయారు. అందుకని చిన్న సైజే చేసుకుంటే పిల్లలు పడేయకుండా ఒక ఉండ తిన్నా కూడా వాళ్ళకి సరిపోతుంది. అందుకని నేను కొంచెం నిమ్మకాయ సైజులోనే చేసుకున్నాను అనమాట లడ్డూలన్నీ. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇది మూడోసారి రౌండ్గా చేయడం వలన ఇంత చక్కని షేప్ వచ్చిందనమాట. చూడండి ఎంత బాగున్నాయో. ఈ రెసిపీ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను నేను. ఈ ఈ రెసిపీ మీకు అందరికీ నచ్చినట్లయితే please like, share, subscribe to my channel. Thank you. చూడండి, ఇది చేసిన వెంటనే ఒక పది నిమిషాలకి విరిచి చూస్తే ఎంత జ్యూసీగా చాలా బాగుంటుంది అనమాట. మర్నాడికి కొంచెం గట్టిపడతాయి ఇవి, అప్పుడైతే ఇంకా అద్భుతంగా ఉంటుంది. మూడు రోజుల తర్వాత తింటే అసలు మర్చిపోలేమన్నమాట స్వీట్ రెసిపీ టేస్ట్. అయితే ఇది పది రోజుల వరకు నిల్వ ఉంటాయి, అంతకుమించి ఎక్కువ తినాలి.